నీలం రంగు. మన భారతదేశంలో జన్మించి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన స్వామీజీ ఒకరు ఒకసారి మద్రాసులోని ఒక స్కూల్ చూడటానికి వెళ్ళారు. ఆయన ఉపన్యాసం వినడానికి గాను పిల్లలందరినీ ఒకచోట సమావేశపరిచారు. స్వామీజీ వారికి ఆ విద్యార్థుల జ్ఞానం ఏపాటితో తెలుసుకుందామనే కోరిక కలిగింది. చుట్టూ పరికించి చూశారు. ఆ భవనం గోడల మీద వేలాడుతున్న శ్రీకృష్ణుని పటము స్వామీజీ వారి కళ్ళబడింది. వెంటనే స్వామీజీ వారు అక్కడున్న విద్యార్థుల్ని ఓ ప్రశ్న వేశారు. కృష్ణుడు నీలం రంగులో ఉండటానికి గల కారణం మీలో ఎవరైనా చెప్పగలరా అన్నదే ఆ ప్రశ్న. పిల్లలు ఆశ్చర్యపోయారు. దానికి సమాధానం ఎవరూ ఊహించలేకపోయారు. ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. కొంతమంది ఇదేమి ప్రశ్న అన్నట్లు వెకిలిగా నవ్వారు. ఇంతలో ఒక కుర్రాడు లేచి, నీలం రంగు అనంతానికి సంకేతం, అందువలన శ్రీకృష్ణుడు నీలం రంగులో ఉంటాడు అనుకుంటాను అని చెప్పాడు. అందుకు స్వామీజీ వారు మందహాసంతో, అలాగా, అయితే నీలం రంగు అనంతాన్ని ఎలా సూచిస్తుందో చెప్పగలవా అని మళ్ళీ ప్రశ్నించాడు. అందుకు ఆ విద్యార్థి, ఆకాశం అంతులేనిది, అది నీలం రంగులో ఉంటుంది. సముద్రము అంతులేనిదే, అది నీలం రంగులోనే ఉంటుంది అని చెప్పాడు. చాలా బాగా చెప్పావు బాబు అంటూ స్వామీజీ ఆ కుర్రాడిని మెచ్చుకొని వీపు తట్టాడు. ఇంతకీ ఆ స్వామీజీ ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆయనే ఖండాంతర ఖ్యాతినార్జించిన మన వివేకానందుడు. ఇక ఆ విద్యార్థి ఎవరో తెలుసుకుంటారా? మనకు స్వాతంత్రం వచ్చాక మన దేశానికి మొట్టమొదటి గవర్నర్ జనరల్గా నియమించబడిన శ్రీమాన్ చక్రవర్తుల రాజగోపాలాచారి. మిత్రులారా, మా బావగారు కీర్తిశేషులు అయినాల కనకరత్నాచారి గారు రచించిన 1980 సెప్టెంబర్ బాలచంద్రికలో ప్రచురితమైన ఈ కథను మీకు వినిపించాను. నేను చెప్పిన ఈ కథ మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మీ విలువైన కామెంట్ను మాకు తెలియజేయండి. మీ దార్ల శ్రీనివాసరావు, ఒంగోలు RTC controller.